హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో అయితే మనకు మష్రూమ్ బిర్యాని ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. చాలా ఈజీగా ఉంటుంది. ఒకసారి ఈ వీడియోలో అయితే చూడండి. నేనైతే ఇది నార్మల్ రైస్తోనే చేసినానండి. చూడండి, నార్మల్ రైస్తో అయినా పొడి పొడిగా వచ్చింది. మీరు బాస్మతి రైస్ కానీ నార్మల్ రైస్ కానీ ఇలా చేసుకొని చాలా బాగుంటుంది. దీంట్లోకి కాంబినేషన్గా పెరుగు చట్నీ అయినా చేసుకొని ఏదైనా గ్రేవీ కానీ చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మరి లేట్ చేయకుండా ఈ వీడియోలోకి అయితే వెళ్ళి చూద్దాము, సరేనా? ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక పాత్ర అయితే పెట్టేసుకొని అందులో ఒక స్పూన్ కానీ 2 స్పూన్లు కానీ నెయ్యి అయితే వేసుకొని ఇట్లా ఆయిల్ అయితే వేసుకోవాలి. 3 స్పూన్లు కానీ. మీరు కావాలనుకుంటే ఆయిల్ బదులు నెయ్యి అయినా వాడచ్చు, నెయ్యి లేకుంటే ఆయిల్ అయినా వాడచ్చు. ఇట్లా ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో మనం బిర్యానీ మసాలాలన్నీ వేసుకోవాలి. మసాలా చెక్క 2, లవంగాలు 3, బిర్యానీ ఆకు 2, ఇట్లాంటి బిర్యానీ మసాలా అనేటివి వేసుకొని ఇవి కొంచెం బాగా వేయించుకోవాలి. ఆ తర్వాత మనము ఒక 2 చిన్న సైజు ఆనియన్స్ తీసుకొని పొడుగ్గా కట్ చేసుకొని ఇలా అయితే వేసుకోవాలి. ఆనియన్స్ అనేది కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనకు మష్రూమ్ బిర్యాని కొంచెం బాగా వస్తుంది. అంటే బాగా వస్తుంది కాదు, బాగుంటుంది కూడా. ఆ విధంగా అయితే మనం ఆనియన్స్ కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ టైం పడకుండా సింపుల్గా ఎవరైనా మనకు ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు చాలా ఈజీగా ఇదైతే చేసి పెట్టచ్చండి. అలాగే పచ్చిమిర్చి ఒక 3 పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని ఇవి కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఈ విధంగా కొంచెం బాగా ఇట్లా ఆనియన్స్ ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనము ఇంకా అల్లం పేస్ట్ అయితే వేసుకోవాలండి. అల్లం పేస్ట్ బాగా ఫ్రెష్గా అప్పటికప్పుడు మనం చేసుకున్న అల్లం పేస్ట్ అయితే వేసుకోవాలి. అప్పుడు కొంచెం అల్లం పేస్ట్ అనేది కొంచెం పచ్చి వాసన పోయిందాక వేగనివ్వాలండి. కొంచెం పచ్చి వాసన పోయిందాక వేగనిచ్చిన తర్వాత అందులో మనము బాగా ఎర్రగా ఉండే టమోటా అయితే మీడియం సైజు ఒకటి అయితే వేసుకోవాలి. ఈ టమోటా వేసినాం కదా, ఇప్పుడు టమోటాలు బాగా ఆయిల్లో మగ్గనివ్వాలి. అంటే కొంచెం బాగా మెత్తబడాలి. ఇట్లా ఆయిల్లో టమోటాలు కాస్త బాగా మెత్తబడిన తర్వాత మిగతాటివి అనేవి వేసుకోవాలండి. ఇప్పుడు అందులో టమోటాలు మనకు కొంచెం బాగా మెత్తబడాలి అంటే కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. ఈ సాల్ట్ వేసుకొని బాగా ఒకసారి మిక్స్ చేసేయండి. మిక్స్ చేసి కలిపేయండి.
ఇట్లా ఈ విధంగా కలిపిన తర్వాత మనము మూత పెట్టేసుకొని కాస్త టమోటాలు అనేవి కాస్త మెత్తబడతాయి. ఇప్పుడు మనము పక్కన ఇంకొక గిన్నెలో అయితే ఇట్లా వేడి నీళ్ళు అంటే కొన్ని నీళ్ళు పోసుకొని వేడైన తర్వాత ఇట్లా మష్రూమ్స్ వేయాలండి. మష్రూమ్స్ వేయడం వల్ల మష్రూమ్ ఇట్లా ఏమైనా పురుగు పాడు జస్ట్ ఉంటే పోతుంది. అందుకని కాస్త వేడి నీళ్ళల్లో ఇట్లా 10 నిమిషాలు అలాగే ఉండనివ్వండి. ఏమైనా తెల్ల పురుగు పాడు ఉంటే పోతుందని ఆ నీళ్ళల్లో వేడి నీళ్ళల్లో ఇట్లా కొంచెం ఒక 10 నిమిషాలు అలాగనే ఉండనివ్వాలి. ఇట్లా మనము ఉండిచ్చే చాలు, ఒక 10 నిమిషాలు చాలండి. ఇట్లా ఈ తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. ఇట్లా ఈ విధంగా అన్నీ తీసేసుకొని పక్కనైతే పెట్టేసుకొని ఆ తర్వాత మనము టమోటాలు ఉడికిందో లేదో మూత తీసేసి చూద్దాము. ఒకసారి చూసి కలిపుకోండి. టమోటాలు అయితే కాస్త బాగా మెత్తగా ఉడికినాయి. ఆ తర్వాత మనము మష్రూమ్స్ పక్కన తీసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే మష్రూమ్స్ వేసుకోవాలండి. మష్రూమ్స్ వేసుకొని కాస్త ఒక స్పూను పసుపు అయితే వేసుకుందాము. పసుపు వేసుకొని అలాగే మనకు కొంచెం కారం చూసి వేసుకోండి. అందులో మనం పచ్చిమిర్చి గుడక వేసుకున్నాం కదా, నేనైతే ఒక స్పూన్ వేసినాను, మీరైతే కాస్త చూసి వేసుకోండి, ఒక హాఫ్ కానీ అట్లా వేసుకోండి. ఇట్లా కారం పొడి వేసుకొని కొంచెం బాగా మిక్స్ చేయండి. ఆ తర్వాత ఒక స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ గరం మసాలా వేసుకోవాలి. ఈ గరం మసాలా వేసుకొని ఒకసారి బాగా కలిపేయండి. ఇట్లా ఈ విధంగా బాగా మిక్స్ చేసి కలపండి. ఇట్లా నేను రైసు ఒక 2 గ్లాస్ తీసుకొని ముందుగానే నానబెట్టుకోవాలండి. అంటే ఒక గంట కానీ అర్ధ గంట కానీ ఇలా నానబెట్టుకోవాలి. నేను నార్మల్ రైస్తోనే కదా చేసుకుని, మీరు కావాలనుకుంటే నార్మల్ రైస్ కానీ బాస్మతి రైస్ కానీ చేసుకోండి. ఇట్లా చూడండి, ఇలా నేను ముందుగానే నానబెట్టుకొని ఇలా ఇప్పుడు వేసుకుంటున్నాను రైస్. ఇట్లా బియ్యం వేసుకొని నానబెట్టుకుని బియ్యం వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి కలిపేయాలండి. ఈ విధంగా అంతా మనము బియ్యం వేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసి కలిపేయండి. అంతా బాగా కలిసేలాగా కలిపేయండి. ఆ తర్వాత నేను 2 గ్లాస్ బియ్యం అయితే తీసుకున్నాను కాబట్టి 4 గ్లాస్ కానీ వాటర్ పోసుకుంటున్నాను. 4 కానీ ఒక 3 కానీ ఎట్లయినా పోసుకోవచ్చు, ఎందుకంటే మనం నానబెట్టున్నాం కదా. ఎక్కువసేపు నానబెట్టినప్పుడు 3 గ్లాసులే చాలు, ఒక తక్కువసేపు నానబెట్టినప్పుడు 4 గ్లాస్ అయితే చాలండి.
చూడండి, నేను ఒక 4 గ్లాస్ వాటర్ అయితే పోసుకొని ఇట్లా కాస్త బాగా బాగా కలుపుకోవాలి ఒకసారి. ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకున్నాక మనం ఇందులో కొద్దిగా కల్లుప్పు కూడా వేసుకోవాలండి. ఇట్లా కల్లుప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో లాస్ట్లో కొద్దిగా పుదీనా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి, కొత్తిమీర కూడా వేసుకోవాలి. అలాగే బాగా కట్ చేసుకొని ఇట్లా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఈ విధంగా కలిపేసుకొని మూత పెట్టేసుకోండి. ఇట్లా ఈ విధంగా ఉన్నప్పుడు కొంచెం వాటర్ అనేది కాస్త ఆవిరిపోయినప్పుడు కొంచెం మంట తగ్గించుకోండి. మీరు ఇప్పుడు కాస్త ఉప్పు సరిపోయిందో లేదో ఇప్పుడు చూసి వేసుకోండి ఇంకా కొంచెము. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని దానిపైన ఏదైనా బరువుగా పెట్టేసుకోండి. ఆ తర్వాత ఈ ఒకసారి మళ్ళా మనం రైస్ అయిందో లేదో చూసుకోండి. ఇదిగో చూడండి, ఇట్లా ఈ విధంగా బరువు పెట్టేసి ఒక 20 నిమిషాలు ఉంటే చాలు. అట్లా చూడండి, ఇంకా రైస్ అయితే ఇదేనండి, చాలా బాగా అయింది, పొడి పొడిగా అయింది, చాలా బాగుంది. ఇట్లా చేసుకుంటే మనం నార్మల్ రైస్ అయినా ఇలా చేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుంది. ఇందులోకి మీరు పెరుగు చట్నీ వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి నాకు లాస్ట్లో కామెంట్ చేసి చెప్పండి ప్లీజ్, ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా?